Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానముకై పరిశుద్ధ గ్రంథము నుండి ఇరవై ఏడవ కీర్తన నాలుగవ చరణాన్ని చదువుకుందాం. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెతకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనాలు. గతించిన పునరుత్థాన దినము నుండి ఈ పునరుత్థాన దినం వరకు నీ దయగల హస్తాల చాటున మమ్మల్ని అందరినీ భద్రపరచి మరొక పునరుత్థాన దినాన్ని చూడడానికి, ఆరాధించటానికి, ప్రభువా నీ నామమును కనపరచటానికి నీవు మాకు ఇచ్చినటువంటి ఈ ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆరాధనలన్నిటినీ ప్రభువ మీరు ముందుగా అభిషేకించండి. ప్రభువ అనేక మందిని తీసుకురండి. ఎటువంటి ఆటంకములు ఆరాధనలకు జరగకుండా, వెళ్ళేవారికి ఎటువంటి ఆటంకాలు రాకుండా కృపను అనుగ్రహించండి. నూతన వ్యక్తులను, అన్యులను, మారు మనసు లేని వారిని ప్రభువ శాంతి సమాధానం కొరకు వెతుకుచున్నవారు అటువంటి వారందరినీ నీ సన్నిధికి నడిపించమని అడుగుచున్నాం. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా కొద్ది సమయము మాతో మాట్లాడుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు దావీదు మహారాజు తన కీర్తనలో వ్రాస్తూ ఉన్నారు. యెహోవా యొద్ద ఒక వరం అడిగాను, దానిని వెతుకుచున్నాను. ఈనాడు ప్రపంచంలో చాలామంది మానవులు ఏం వెతుకుచున్నారు? ధనాన్ని వెతుకుచున్నారు, పదవులను వెతుకుచున్నారు, పలుకుబడిని వెతుకుచున్నారు. మరికొంతమంది అయితే మరి ఆరోగ్యం కావాలని వెతుకుచున్నారు. ఇలాగా వెతుకులాటను మనం చూస్తూ ఉన్నాం. కానీ దావీదు ఈ మాటలు ఆయన రచించేటప్పటికీ, ఈ కీర్తన పాడే సమయానికి ఒక రాజుగా ఉన్నాడు. దావీదు మహారాజు రాజుగా ఉండి ఆయన యొక్క కోరికను వెల్లడి చేస్తూ ఉన్నాడు. అదేమిటంటే, యెహోవా సన్నిధిలో నేను ఒక వరం అడిగాను, యెహోవా ప్రసన్నతను నేను చూడాలి, ఆయన ఆలయములో నేను ధ్యానించాలి, నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఎంత అమూల్యమైన మాటలు! ఒక రాజు స్థానములో ఉండి ఈ మాటలు పలుకుచున్నాడు. దావీదట ఎప్పుడు కూడా ఆరాధనకు వెళ్ళటం మానేయలేదు. ప్రతి ఆరాధనకు ఆయన అటెండ్ అయ్యేవారట. అసలు మరి విశ్రాంతి దినం వచ్చిందంటేనే చాలా పండుగ. తనకి ఎన్ని పనులున్నా అన్నీ ప్రక్కన పెట్టి దేవునికి ప్రముఖ స్థానాన్ని ఇచ్చేవాడట. ప్రభునందు ప్రియులారా, మనము ఒక ప్రశ్న వేసుకుందాం. మనము గనుక ఒక ఐఏఎస్ కలెక్టర్, ఆ కలెక్టర్ జాబులో మనం ఆ స్థితిలో ఉంటే మనము ఆదివారానికి ప్రాముఖ్యత ఇవ్వగలుగుతామా? లేదంటే ఒక ఎమ్మెల్యే స్థానం కానీ, ఎంపీ స్థానం కానీ, ముఖ్యమంత్రి స్థానంలో కానీ మనముంటే, అనగా దావీదు ఉండేటువంటి స్థానంలో మనముంటే అసలు ఆదివారం గుర్తుంటుందా? ఒకసారి మనం ప్రశ్నించుకుందాం. ప్రభునందు ప్రియులారా, అమెరికా దేశానికి చాలామంది ప్రెసిడెంట్లు చేశారు. వారిలో చాలామంది దేవుని యందు భయభక్తులు కలిగి వాళ్ళు చిన్న పిల్లవాళ్ళ తగ్గించుకొని ఆదివారం ప్రార్థనకు తప్పనిసరిగా వెళ్ళేవారట. వారిలో ప్రముఖుడు మనకందరికీ తెలిసినటువంటి అబ్రహాం లింకన్ గారు. ఆయనే కాదు, చాలామంది ప్రెసిడెంట్స్, వివిధ దేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్స్ వాళ్ళు పునరుత్థాన ఆరాధనని పోగొట్టుకోరట. అందువల్లనే వారిని దేవుడు ఆ స్థితిలో ఉంచాడు. మన పరిస్థితి ఏమిటి చూడండి. కొంచెం ఇంట్లో ఏదైనా బంధువులకు సంబంధించి ఏదైనా ఫంక్షన్స్ అయితే ప్రార్థనకి రాలేం. వ్యక్తిగతంగా కొంచెం బలహీనత ఉంటే ప్రార్థనకు రాలేం. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, దావీదు ఏ స్థితిలో ఉన్నాడు, ఆయన ఎవరి గురించి ఆలోచిస్తున్నాడు? మనసంతా దేవుని మందిరం మీద ఉంది. ఎప్పుడు నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఎప్పుడు ఆయన ప్రసన్నతను నేను చూడాలి. దేవుని సన్నిధికు సన్నిధికి వస్తే కలిగే సంతోషం, ఆత్మీయత, ఆనందం ఆయనకు తెలుసు, మనకు తెలుసు. కానీ నిర్లక్ష్యం చేస్తున్నామేమో. ఒకసారి మనము ఆ స్వపరీక్ష చేసుకుందాం. ప్రభునందు ప్రియులారా, మనము దేవునికి ప్రాముఖ్యతనిద్దాం. మొట్టమొదటి ప్రాధాన్యతనిచ్చి దేవుని మందిరములో మనం గడుపుతాం. ఒక తీర్మానం దావీదు మహారాజ్ చేసినట్లుగా మనము చేయగలిగితే మనకెంత ధన్యకరం చెప్పండి. అటు రీతిగా అందరూ దేవుని సన్నిధికి వచ్చి మనము ఆయనను మహిమపరుద్దాం. అటువంటి ధన్యత, కృప ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.